పాకిస్తాన్ అణ్వాయుధాలను నిర్వహించే సామర్థ్యాన్ని ప్రశ్నించారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. మన సైన్యం లక్ష్యం స్పష్టమైనదని ప్రపంచానికి తెలుసన్నారు ఆయన. లక్ష్యాన్ని ఛేదించినప్పుడు కలిగే భయం సామాన్యంగా ఉండదన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం చేసిన ప్రకంపనలు పాకిస్తాన్ను షేక్ చేస్తున్నాయన్నారు. పాకిస్తాన్ అణ్వాయుధ బ్లాక్ మెయిల్ కూడా మనం పట్టించుకోలేదనే వాస్తవమని ఈ విషయాన్ని గ్రహించాలన్నారు. పాకిస్తాన్ భారతదేశాన్ని ఎంత బాధ్యతారహితంగా బెదిరించిందో ప్రపంచం మొత్తం చూసిందన్నారు. కానీ ఎవరూ కూడా అందుకు తగిన విధంగా స్పందించలేదన్నారు. ఇవాళ పాకిస్తాన్ అణ్వాయుధాలు ఎలా ఉన్నాయన్న దానిపై తాను ప్రకటన చేస్తున్నారంటూ అసలు విషయాన్ని రాజ్నాథ్ సింగ్ కుండబద్దలు కొట్టారు. ఇంత బాధ్యతారహితమైన మోసపూరిత దేశం చేతుల్లో అణ్వాయుధాలు సురక్షితంగా ఉంటాయా అన్న అనుమానం వ్యక్తం చేశారు. ఈ ప్రశ్న ప్రపంచ దేశాలన్నీ గుర్తించాలన్నారు. పాకిస్తాన్ అణ్వాయుధాలను అంతర్జాతీయ అణుశక్తి సంస్థ IAEA పర్యవేక్షణలోకి తీసుకోవాలని రాజ్నాథ్ సింగ్ డిమాండ్ చేశారు.
पूरी बीएसएफ साथ में रही, हर जगह।
operation sindoor నిబద్ధతని ప్రపంచం అర్థం చేసుకోవాలన్నారు రాజ్నాథ్ సింగ్. ఇది ఉగ్రవాదంపై జరిగిన అతిపెద్ద ఆపరేషన్ అని చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ఏ మేరకైనా వెళ్తామన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడం మానేయాలని, లేకుంటే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఏప్రిల్ 22న పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద లక్ష్యాలపై భారతదేశం సైనిక దాడి చేసిన operation sindoor తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గురువారం జమ్మూ కాశ్మీర్ను సందర్శించారు. భద్రతా బలగాలను, పోరాట సంసిద్ధతను సమీక్షించారు. సరిహద్దు ప్రాంతాలలో జార విడిచిన పాకిస్తాన్ షెల్స్ ను పరిశీలించారు. ఆర్మీ 15 కాప్స్ ప్రధాన కార్యాలయాన్ని కూడా సందర్శించి సైనికులతో చర్చించారు. రక్షణ మంత్రితో పాటు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా ఉన్నారు. సాయుధ దళాలను ఉద్దేశించి సింగ్ మాట్లాడుతూ ఉగ్రవాదం, ఉగ్రవాదులతో పోరాడుతున్నప్పుడు ధైర్యవంతులైన జవాన్ల అత్యున్నత త్యాగాన్ని కొనియాడారు. వారికి నివాళులర్పించారు.
రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
కేంద్ర రక్షణ శాఖ మంత్రి శ్రీనగర్లో పర్యటించారు. ఆ సంచలన కామెంట్ చేశారు. అయితే పాకిస్తాను అణ్వాయుధాలు ఉన్నాయని భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేసిందని, అంతేకాకుండా ఆ బ్లాక్మెయిల్ కూడా భారత్ వెనుకడుగు వేయలేదు. అదేవిధంగా ఏదైతే భారత సైన్యం ఉందో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అణచివేయడానికి సర్వశక్తుల కృషి చేశాయి. అంతేకాకుండా భారతదేశం ఈ ఒక ఆపరేషన్ సింధూర్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేటట్టు చేసింది. మొత్తానికి ఉగ్రవాదులకు స్థావరంగా, ఉగ్రవాదులకు అడ్డాగా పాకిస్తాన్ నిలుస్తుంది. ఉగ్రవాదులకు వాళ్లే పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఇకనైనా ఉగ్రవాద మూలాలను పాకిస్తాన్ వదిలేయాలి, లేని పక్షంలో తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయనేది కూడా మరోసారి Rajnath Singh హెచ్చరించారు. అయితే అణ్వాయుధాలు ఉన్నాయనేది ఇష్టానుసారం బ్లాక్మెయిల్ చేస్తుంది పాకిస్తాను. అసలు పాకిస్తాన్కు అణ్వాయుధాలు నిర్వహించే స్తోమత ఉందా? అణ్వాయుధాలను వాళ్ళకి నమ్మి ఇవ్వచ్చా? ఇది పూర్తిగా అంతర్జాతీయ అణ్వాయుధాల సంస్థ ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశం పట్ల ఎవరికి నమ్మకం లేదు, పాకిస్తాన్ దేశం పట్ల ఎవరికి నమ్మకం లేదు. పాకిస్తాన్ దేశం అంటే కూడా మోసకారైనటువంటి దేశము. అలాంటి దేశం వాళ్ళ చేతిలో అణ్వాయుధాలు ఉంటే ఎట్లా అనేది కూడా సంచలన కామెంట్ చేశారు. ఎందుకంటే బ్లాక్మెయిల్ చేయడము పాకిస్తాన్కు వెన్నతో పెట్టిన విద్య, మోసం చేయడము పాకిస్తాన్ చరిత్రలోనే ఉంది. మాట చెప్పడము, మాట మార్చడము అనేది కూడా పాకిస్తాన్కే చెల్లుతుంది. ఎందుకంటే operation sindoor టైంలో భారత్కు గజగజ వణికిపోయింది పాకిస్తాన్. అమెరికాను సంప్రదించింది. అదేవిధంగా డీజీఎంఓ, పాకిస్తాన్ డీజీఎంఓ ఏకంగా భారత్ డీజీఎంఓకు ఫోన్ చేసి కాళ్ళబేరానికి వచ్చారు. మేము కాల్పులు విరమింపజేస్తాము, మేము మీరు కాల్పులు కూడా విరమింపజేయండి అని కూడా రిక్వెస్ట్ చేసుకుంది. ఆ సమయంలో భారతదేశం అంటేనే ప్రేమకు, ఆప్యాయతకు కేర్ ఆఫ్ అడ్రస్ భారత్. శత్రు దేశమైనా కానీ అరే పాకిస్తాను కాల్పులు విరమింపజేసుకుంటుంది అనేది కూడా రిక్వెస్ట్ చేస్తే భారత్ కాల్పుల విరమణ చేసుకుంది. కానీ వెంటనే ఒక గంట రెండు గంటల సమయంలోనే మళ్ళా మోసం చేస్తూ, పచ్చి దగా పచ్చి మోసం చేస్తూ మళ్ళా కాల్పులు జరిపింది. డ్రోన్లను ప్రయోగించింది, చైనా డ్రోన్లను ప్రయోగించింది, పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగించింది, టర్కీ డ్రోన్లను ప్రయోగించింది. ఎక్కడికక్కడ భారత సైన్యం తిప్పికొట్టింది. అది పాకిస్తాన్కు నమ్మక ద్రోహము, పచ్చి మోసం చేయడము వాళ్ళ బ్లడ్లోనే ఉంది. అలాంటి వాళ్లకు అణ్వాయుధాలు ఇస్తే, అణ్వాయుధాలు వాళ్ళ దగ్గర ఉంటే ప్రపంచానికి నష్టం జరగదా? ప్రపంచ దేశాలు కూడా ఆలోచన చేయాలి అనేది కూడా Rajnath Singh తెలియజేశారు. ఎందుకంటే పాకిస్తాన్ బ్లడ్లోనే నమ్మక ద్రోహం ఉంది, పచ్చి మోసం ఉంది, దగా ఉంది, బ్లాక్ మెయిల్ చరిత్ర అంతా కూడా పాకిస్తాన్ది. ఇదంతా కూడా ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది పాకిస్తానే. ఇదంతా కూడా ప్రపంచ దేశాలు తెలుసుకోవాలనేది కూడా భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన కామెంట్ చేశారు. అణ్వాయుధాల సంస్థ ఏదైతే ఉంటుందో అంతర్జాతీయ సంస్థ, అసలు పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉండడం, నిర్వహించడం సేఫ్టీయా కాదా అనేది కూడా ఆలోచన చేయాలనేది కూడా ఇతర దేశాల్లో కూడా ఆలోచన రేకెత్తించే విధంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కామెంట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే శాలిని, పాకిస్తాన్ అంటే దగకు, పచ్చి మోసానికి కేర్ ఆఫ్ అడ్రసే పాకిస్తాన్. పాకిస్తాన్ను నమ్మకూడని దేశము, పాకిస్తాను నట్టించే ముంచే దేశము, పాకిస్తాను పూర్తిగా నమ్మక ద్రోహానికి పాల్పడే దేశము. ఇలాంటి పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండడం కూడా కరెక్ట్ కాదని రాజ్నాథ్ సింగ్ చెప్పకనే చెప్పారు. ఇక అంతర్జాతీయ అణు సంస్థలు కూడా ఈ అంశాన్పైన ఆలోచన చేయాలనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంతేకాకుండా ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుంది, ఉగ్రవాదులకు అడ్డగా నిలుస్తుంది కూడా పాకిస్తానే. ఇదంతా కూడా ప్రపంచ దేశాలంతా తెలుసుకోవాలనేది కూడా రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. పాకిస్తాన్ పౌరుల పైన కానీ, పాకిస్తాన్ సైన్యం పైన కానీ భారతదేశం ఎక్కడ పోలేదు, ఎక్కడ దాడులు చేసేందుకు ప్రయత్నం చేయలేదు, ఎక్కడ ఏమి కూడా చేయలేదు. కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను కూకటి వేళ్లతో పెకిలిస్తాము, వాళ్ళ మూలాలను లేకుండా చేస్తామని ప్రధానమంత్రి చెప్పారు. ఆ రకంగానే ఉగ్రవాదాలను ప్రోత్సహించే నేతలను ఏరిపారేశారు. దాదాపు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను 100కు పైన చంపివేశారు భారత సైన్యం. ఇదంతా కూడా భారత్ హిస్టరీ. భారత్ ఏదన్నా చెప్పిందంటే చేసి చూపిస్తుంది. భారత్ క్రెడిబిలిటీ ఉన్న దేశం, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక శక్తిగా 5వ ప్లేస్లో ఉన్నటువంటి భారతదేశంతో పాకిస్తాన్ బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఈ బ్లాక్ మెయిల్ అణువస్త్రాలు ఉన్నాయనుకుంటా బెదిరింపులకు పాల్పడుతుంది. ఇలాంటి దేశం వద్ద అణ్వాయుధాలు ఉండడం ఎంతవరకు సమంజసము? ఇలాంటి అంశాన్ని కూడా మరోసారి పునర్సమీక్షించాలనేది కూడా అంతర్జాతీయ అణు సంస్థలను కూడా రాజ్నాథ్ సింగ్ కోరడం జరిగింది. Shalini.
Right, thank you Raj Reddy.